నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత రెండు రోజులుగా ట్విట్టర్ వేదిక ద్వారా, అంటే ఎక్స్ వేదిక ద్వారా గ్రోక్ త్రీ ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని చాట్ బాట్ని ప్రవేశపెట్టిందో అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి సంచలనంగా ఆ చాట్ బాట్ ఇస్తున్నటువంటి ఆన్సర్లు మారుతూ ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మనకు టెస్లా అధినేత, దిగ్గజ వ్యాపార అధినేతగా ఉన్నటువంటి ఎలన్ మస్క్కు చెందినటువంటి ఎక్స్ సామాజిక మాధ్యమం ఎక్స్లో ఇప్పుడు కొత్తగా ఏఐ చాట్ బాట్ని గ్రోక్ని ఇప్పుడు గ్రోక్ త్రీగా లేటెస్ట్ ఫీచర్ను తీసుకొచ్చినటువంటి విషయం మనకు తెలిసిందే. గత కొంతకాలంగా అంటే రెండు రోజుల పాటు పెద్ద ఎత్తున చాట్ బాట్లో ఏం అడిగినా సమాధానాలు తీస్తుంది. సో దీంతో ఇప్పుడు ప్రపంచంలోనే కాదు భారతదేశంలో కూడా దీనికి గ్రోక్ త్రీకి ఆదరణ విపరీతంగా పెరుగుతోంది, ఒక రకంగా సంచలనం రేపుతుందని చెప్పుకోవాలి. సో ఈ చాట్ బాట్కు యూజర్లు కూడా ఎలాంటి ప్రశ్నలు వేసినా కూడా వాటికి దాదాపుగా సమాధానాలు ఇస్తోంది. మరోవైపు సెన్సార్స్ లేకుండా సమాధానాలు ఇవ్వటం, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొడుతోంది గ్రాక్ త్రీ. సో ఇట్లాంటి సందర్భాల్లో చాట్ జీపీటీ, జెమినీ సహా మార్కెట్లో ఉన్నటువంటి ఇతర ఏఐ చాట్ బాట్లకు పోటీగా గ్రాక్ను తీసుకొచ్చారు ఎలన్ మస్క్. దీంతో ఇప్పుడు గ్రాక్ ఇమేజ్ అనాలిసిస్ చేయడం, వినియోగదారు రిక్వెస్ట్లకు సమాధానం చెప్పడంతో కొంత సహాయపడుతున్నట్టుగా కనిపిస్తోంది. దీంతో పాటుగా అనేక కొంత జనరేటివ్ ఏఐ ఫీచర్లను కూడా అందిస్తోంది. దీంతో పాటుగా వాస్తవానికి చెప్పాలంటే గ్రోక్ త్రీ ఒక విప్లవాత్మకమైనటువంటి చాట్ బాట్గా కూడా స్పష్టంగా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అనేక మంది చాట్ బాట్లను ప్రశ్నలు అడుగుతున్నారు, రాజకీయంగా ప్రశ్నలు అడుగుతున్నారు, మరోవైపు పాలిటిక్స్ గురించి, అట్లాగే సెన్సిటివ్ టాపిక్స్ గురించి అడుగుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో మనం అడుగుతున్నటువంటి ప్రశ్నలకు ఫిల్టర్స్ లేకుండా ఫన్నీగా సమాధానాలు చెప్తోంది, కొంత సంచలనమైనటువంటి సమాధానాలు కూడా ఇస్తోంది, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొడుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే నరేంద్ర మోదీ పైన కానీ, రాహుల్ గాంధీ పైన కానీ, లేకుంటే దేశ రాజకీయాల మీద కానీ, లేకుంటే ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ అంశాలను కానీ, లీడర్ల గురించి కానీ అనేక అంశాల మీద మీరు ఏది అడిగినా ఇట్టే సమాధానాలు అయితే ఇచ్చేస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మనం కూడా ఈ చాట్ జీపీటీని యూజ్ చేసుకొని తెలంగాణలో టాప్ ఫైవ్ మినిస్టర్స్ ఎవరు అని మనం క్వశ్చన్ ఇస్తే ఇప్పుడు ఆది చాట్ బాట్ ఏదైతే ఇప్పుడు గ్రాక్ త్రీ ఉందో గ్రాక్ త్రీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారితంగా, అంటే అధికారికంగా ఎటువంటి రిపోర్ట్ లేకపోయినా తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ క్యాబినెట్లో టాప్ ఫైవ్ మినిస్టర్స్ ఎవరు అని మనం అడిగితే టాప్ ఐదు మినిస్టర్లని ఏఐ సంబంధించినటువంటి గ్రాక్ త్రీ మనకు చెప్తోంది. సో ఈ గ్రాక్ త్రీని మనం అడిగిన సందర్భంగా గ్రాక్ త్రీ చెప్తుందంటే మొట్టమొదటిగా టాప్ ఫైవ్లో ఉన్నది రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, అట్లాగే దామోదర్ రాజ నరసింహ, ఆయన మాజీ డిప్యూటీ సీఎం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ ఐదుగురు టాప్ ఫైవ్ మినిస్టర్స్ లిస్ట్లో గ్రాక్ త్రీ చెప్తోంది. ఒకసారి ఏ ఏ అంశాలు బేస్ చేసుకొని చెప్పింది అనేది కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో మనం క్వశ్చన్ అడిగాం, who are the top five performing M L As and ministers in Telangana as per twenty twenty five, అంటే రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడున్నటువంటి ఈ రోజు నుంచి టాప్ ఫైవ్ మినిస్టర్స్ ఎవరు, ఎమ్మెల్యేస్ ఎవరు, తెలంగాణలో ఎవరు అని అడిగితే ఇది ఏం చెప్తోంది, March nineteen twenty five as of today, అంటే ఈ రోజు ప్రకారం no there is no official comprehensive ranking of the top five performing M L As and ministers in Telangana for this year based on standardized metrics like legislative activity, constituency development or welfare outcomes. అంటే మన దగ్గర అఫీషియల్గా ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ వాళ్ళ ర్యాంకింగ్స్కి సంబంధించినటువంటి అఫీషియల్గా ఏమి రికార్డ్స్ లేనప్పటికీ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఈ రోజు వరకు వాళ్ళు చేసినటువంటి లెజిస్లేటివ్ యాక్టివిటీ కానీ, లేకుంటే డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, లేకుంటే ప్రజలకు చేరువవుతున్నటువంటి విధానాలు కానీ, లెజిస్లేటివ్ రీసెర్చ్ కానీ, అట్లాగే ఇప్పుడున్నటువంటి అసెస్మెంట్స్ ఏదైతే వాళ్ళు ఫుల్ఫిల్గా పూర్తిగా కొంచెం బాగా పర్ఫార్మ్ చేస్తున్నారో, మరోవైపు public surveys, mid term figures, third legislative assembly aren't fully compiled yet. Instead I can highlight five stand out M L As and ministers based on their current roles, portfolios, early achievements and public perception, drawing from their action since taking office. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు నిర్వర్తిస్తున్నటువంటి విధుల పట్ల, పోర్ట్ఫోలియోస్ సంబంధించి, అట్లాగే ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయాలు బేస్ చేసుకుని ఐదు టాప్ మినిస్టర్లని మనకి గ్రోక్ త్రీ చెప్తుంది. మొట్టమొదటి చెప్తున్నటువంటి వ్యక్తి సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, కొడంగల్ ఎమ్మెల్యేగా మొట్టమొదటి పేరు ఆయన చెప్తోంది. Why notable అంటే ఈయనే మొట్టమొదటి, ఎందుకంటే as C M Revanth Reddy leads the Congress government that ended B R S decade long rule. అంటే సుదీర్ఘంగా పదేళ్ల పాటు తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ రూల్ని పదేళ్ల పాటు దొరల పాలన అని చెప్పి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే ప్రభుత్వం నుంచి దించేశాడో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చాడో, అందుకని మొట్టమొదటిగా ఆయన్ని ఫస్ట్గా క్యాలిక్యులేట్ చేస్తుంది గ్రోక్ త్రీ. అట్లాగే రెండు లక్షలకు సంబంధించినటువంటి loan waivers, farmer loan waivers, దానికి సంబంధించి చేసినటువంటి ఘనత అంటే twenty two lakh farmers benefit by August twenty twenty four. అంటే ఆగస్ట్ ఇరవై ఇరవై నాలుగు లెక్కల ప్రకారం, ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇరవై రెండు లక్షల మంది రైతులు లబ్ధిదారులుగా రెండు లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీకి వాళ్ళు లబ్ధిదారులుగా ఉన్నారు. అట్లాగే ఉమెన్కి సంబంధించినటువంటి free bus travel for women, ఈ ఈ ఉచిత బస్సు స్కీమ్ కింద ninety one crore trips by December twenty twenty four అట. అంటే డిసెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగు కిందే తొంభై ఒక్క కోట్ల ట్రిప్పులు ఇప్పటికీ ఆర్టీసీ బస్సులు తిరిగినాయి. ఉమెన్ అన్ని ఇంకెంతమంది, ఎన్ని కోట్ల మంది దీన్ని ఉపయోగించుకుంటున్నారో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. సో అట్లాగే పర్ఫార్మెన్స్ వైజ్గా తీసుకుంటే two point nine four lakh crore twenty twenty five twenty twenty six budget balances, welfare and infrastructure. Example future city ఏదైతే ఈయన ఫ్యూచర్ సిటీ నిర్మాణం చేస్తున్నాడు దానికి సంబంధించి కూడా ఆయన తన మార్క్ వేసుకుంటున్నాడు. అట్లాగే ఈ X praises his energy though some critic urban bias over rural forces. అంటే కొంత విమర్శలు ఉన్నప్పటికీ ఎక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆయన ఎంతూజియాస్టిక్ ఎనర్జీని వాటన్నింటినీ కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రథమంగా ఉన్నాడు తెలంగాణలో టాప్ ఫైవ్లో అని చెప్తున్నటువంటి పరిస్థితి. నెక్స్ట్ రెండో టాప్ ఎవరున్నారు, టాప్లో సెకండ్ పొజిషన్ ఎవరున్నారు అని చూస్తే Mallu Bhatti Vikramarka, deputy C M and finance minister, M L A Madhira.
ఈయనకేంటి అంటే oversees finance and energy critical for Telangana fiscal health and power reliability. అంటే తెలంగాణలో ఉన్నటువంటి పవర్ రిలయబిలిటీకి అట్లాగే క్రిటికల్ ఫైనాన్షియల్ ఫిస్కల్ హెల్త్కి సంబంధించి ఈయన చేసినటువంటి నిర్వర్తిస్తున్నటువంటి ఘనతను అది అందుకనే గుర్తించి రెండో ప్లేస్లో ఉంచింది. He's managed budget allocations for welfare schemes while addressing inherited debt. అంటే ఏడు లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నప్పటికీ ఈయన కొంత బాగా బడ్జెట్ అలొకేషన్స్లో మేనేజ్ చేస్తున్నాడు భట్టి విక్రమార్క అంటూ కూడా అది ఏఐకి సంబంధించినటువంటి బాటు గ్రాక్ త్రీ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే rural power cuts in twenty twenty four draw flak, but his role in loan waiver shows delivery, his legislative experience adds weight. అంటే ఏదైతే పవర్ కట్స్కి సంబంధించి కానీ లేకుంటే బడ్జెట్ మెయింటెనెన్స్ కానీ లేదంటే కనుక లోన్ వేవర్స్కి సంబంధించి ఆ ఫైనాన్షియల్కి సంబంధించి అడ్జస్ట్మెంట్స్ చేసి ప్రభుత్వం తరఫు నుంచి రైతులకు అందజేశారో అందుకని భట్టి విక్రమార్కను రెండో పొజిషన్లో ఉంచుతుంది. నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈయన ఇరిగేషన్ మినిస్టర్, హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకు సంబంధించి why notable అంటే handles irrigation vital for Telangana agrarian economy with a twenty nine thousand eight eighty six crores budget share in twenty twenty five twenty twenty six. అంటే ఈ బడ్జెట్ అలొకేషన్స్లో భాగంగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు రాబడి అగ్రికల్చర్ నుంచి ఉంది. అగ్రికల్చర్ ఎకానమీ ఎక్కువ ఉంది, దీన్ని సాధించడంలో ఇరిగేషన్ కీలక పాత్ర పోషిస్తుంది. దాంట్లో ఇరిగేషన్ సంబంధించినటువంటి మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని మూడో ప్లేస్లో పెట్టుకుంది. He's pushed కాంప్లి completion of pending projects like Palamuru Rangareddy, countering B R S Kaleshwaram critic. His focus on water security earns nods though progress piece is debated. అంటే కాళేశ్వరం అనే ఒక క్రిటికల్గా ఏదైతే ఉందో మరోవైపు కాళేశ్వరం సంబంధించి బీఆర్ఎస్ పార్టీని కౌంటర్ చేయడంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి సక్సెస్ అయ్యారు. అట్లాగే పాలమూరు రంగారెడ్డి ఏదైతే పెండింగ్లో ఉంది కదా, పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ పెండింగ్లో ఉంచి నెగ్లెక్ట్ గురి చేసినటువంటి ఆ ప్రాజెక్ట్ను కూడా ఆయన కంప్లీట్ చేసి పెండింగ్ ప్రాజెక్ట్ నుంచి కొంత పనులు వేగవంతంగా చేస్తున్నటువంటి క్రమంలో ఉత్తమ్ కుమార్ రెడ్డిని మూడో ప్లేస్లో నిలుపుతోంది. ఇక నెక్స్ట్ నాలుగు ఐదు కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు నాలుగో ప్లేస్లో డి శ్రీధర్ బాబు, ఈయన I T and industries minister, M L A Manthani. ఆయన ఏం చేశారు? Drives I T and industrial growth, key to urban employment and revenue. అంటే అర్బన్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటంలో, ఉద్యోగాల కల్పనలో, అట్లాగే రెవెన్యూ క్రియేట్ చేయటం, అట్లాగే I T and industrial growth పరంగా ఈయన పెట్టేటువంటి ఎఫర్ట్స్కి సంబంధించి శ్రీధర్ బాబు నాలుగో ప్లేస్లో నిలిపింది. పర్ఫార్మెన్స్ ఏంటి అంటే early twenty twenty five efforts include I T park expansions and investor outreach, building on Hyderabad tech hub status. అంటే హైదరాబాద్ టెక్ హబ్ ఏదైతే ఉందో దాని స్టేటస్ నిలుపుకోవడానికి, అట్లాగే I T sector, I T park ఎక్స్పాన్షన్స్కి, అట్లాగే ఇన్వెస్టర్స్కి కొంత రీచ్ పెరిగేందుకు ఈయన గ్లోబల్ విజన్ కొంత దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తున్నటువంటి క్రమం. అట్లాగే his proactive status stance contrast with B R S stagnation claims though tangible job numbers are still unfolding. అంటే బీఆర్ఎస్కి ధీటుగా ఈయన నిర్వర్తిస్తున్నటువంటి వ్యవహారం IT సెక్టార్స్ని డెవలప్ చేయటం, IT హబ్ని కొంత మరింతగా డెవలప్మెంట్ చేయటం, అట్లాగే దాని తోడుగా ప్రభుత్వానికి అండగా నిలబడటం, ఇవి నాలుగో ప్లేస్లో శ్రీధర్ బాబు నిలుపుతున్నాయి. Next Damodar Raja Narasimha, health minister, Andole M L A. ఈయన గురించి చెప్తే manage health and education with Eleven thousand four seventy six crores allocated in twenty twenty five twenty twenty six. Performance చూస్తే is prioritise rural health care, upgrades and school infrastructure, addressing past neglect. Public feedback is positive but scale and speed remain under scrutiny. అంటే ఇదేం చెప్తుందంటే ఐదో ప్లేస్లో ఉన్నప్పటికీ పబ్లిక్ ఫీడ్బ్యాక్ చాలా పాజిటివ్గా ఉంది. రూరల్లో హెల్త్ కేర్ మీద బాగా కొంత వర్కౌట్ చేస్తున్నటువంటి మంత్రి బాగా ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేశారు. అట్లాగే scale and speed remain under scrutiny అంటే ఆయన ప్రవర్త అంటే పర్ఫార్మెన్స్లో ఆయన నిర్వర్తిస్తున్నటువంటి వ్యవహారం స్కేల్లో స్పీడ్ కానీ అది కానీ కొంత ఇంకా మేము దాన్ని కొంచెం బేరీజ్ వేస్తున్నాం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. These five all Congress M L As and cabinet minister stand out due to their high impact portfolios and early policy wins in twenty twenty three to twenty twenty eight term. Performance is gauged from visible outputs. అంటే ఈ పర్ఫార్మెన్స్ అంతా మనకు కనిపిస్తున్నటువంటి అవుట్పుట్స్ ఆధారితంగా తీసుకుంటున్నాము. ఏంటి అంటే స్కీమ్ రోల్అవుట్, ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్ సంబంధించి దీన్ని తీసుకుంటున్నాం. And sentiment on platforms like X, ఎక్స్లో నిర్వహిస్తున్న పోస్టులు, వాళ్ళు యాక్టివ్గా ఉన్న విధానం, వాళ్ళు పోస్ట్ చేసినటువంటి పోస్టులు ఇవన్నీ ఆధారితంగా తీసుకున్నారు. అట్లాగే డేటా ఏదైతే ఉందో ఆ డేటా ప్రకారం తీసుకున్నారు. Revanth and Bhatti lead for state wide influence while Uttam Sridhar and Damodar shine in sector specific roles. Revanth Reddy, Bhatti విక్రమార్కకు కొంచెం రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి నేతలుగా ఖచ్చితంగా గుర్తింపు ఉంది. మరోవైపు ఉత్తమ్ శ్రీధర్ అండ్ దామోదర్ రాజనరసింహకు ఒక సెక్షన్ వైజ్గా, సెక్టర్ వైజ్గానే ఉంది. ఖచ్చితంగా ఈ ఐదుగురు కూడా స్పష్టంగా తెలంగాణలో టాప్ ఫైవ్ మినిస్టర్స్గా గ్రోక్ త్రీ మనకు చెప్తోంది. మరి గ్రోక్ ఇంకా ఎటువంటి ఏ ఏ అంశాల మీద సమాధానాలు ఇస్తుంది? ఎందుకంటే ప్రధానంగా నరేంద్ర మోదీ, రేవంత్ రెడ్డి, అట్లాగే రాహుల్ గాంధీ వీటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా ఇస్తోంది. మరోవైపు యాంటీ మోడీకి సంబంధించి కూడా ఎక్కువ ఇస్తోంది అనే వార్తలు ప్రధానంగా ప్రచురణలోకి వస్తున్నాయి. మరి వాటికి కొంత ఎటువంటి సమాధానం ఇస్తుందో నెక్స్ట్ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా గ్రోక్ త్రీ పైన మరోవైపు టాప్ ఫైవ్ మినిస్టర్స్ వీళ్ళే అని మీకు కూడా అనిపిస్తే, లేదంటే ఇంకా ఏమైనా మినిస్టర్స్ టాప్ ఫైవ్లో నిలిచే అవకాశాలు ఉన్నాయి, మీ అభిప్రాయాలు కూడా కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.